దేశవ్యాప్తంగా రక్షాబంధన్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అక్క చెల్లెమ్మలు తమ దోబుట్టులకు రాఖీలు కడుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సామాన్యులతో పాటు సినీ సెలబ్రిటీలు కూడా రక్షాబంధన్ను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. తమ అన్నలు తమ్ముళ్లకు రాఖీలు కట్టి ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు. ఇకపోతే రాఖీ పౌర్ణమి పురస్కరించుకుని కొణిదెల వారి కుటుంబం అంతా ఒక్కచోటికి చేరుకుంది. హైదరాబాద్లోని మెగాస్టార్ చిరంజీవి గారి నివాసంలో రక్షాబంధన్ వేడుకలు నిర్వహించారు. చిరంజీవి గారితో పాటు ఆయన సోదరులు నాగేంద్రబాబు, Pawan Kalyan కూడా విచ్చేశారు. ఈ సందర్భంగా వారి తోబుట్టువులైన విజయదుర్గ, మాధవి రాఖీలు కట్టారు. తమ సోదరుల నుంచి దీవెలు అందుకున్నారు. మిఠాయిలు పంచుకుని రక్షాబంధన్ పండుగ క్షణాలు ఆస్వాదించిన విషయం మనకందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి నేడు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తన తోబుట్టువులకు మెగాస్టార్ చిరంజీవి గారు, Pawan Kalyan గారు అదిరిపోయే గిఫ్ట్లు ఇచ్చారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారు తన సోదరి మనులకు అదిరిపోయే ఖరీదైన గిఫ్ట్లు అయితే ఇచ్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ఇటీవలే ఆయన హరిహర వీరమల్లు అనే ఒక పాన్ ఇండియా సినిమాతో మన ముందుకు వచ్చి అదిరిపోయే లెవెల్లో థియేటర్లో వెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.